మోడీ గారికి జన్మదినం సందర్భంగా మా అందరి తరఫున, మా GUDIGANTALLU TV9 YouTube channel అందరి తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. కొద్దిగా లేట్ అయింది, నిన్న వీడియోస్ చేయలేకపోయిన ఆరోగ్యం బాగుండక, but it is better to late than never అని ఒక సామెత ఉంది కదా, దాన్ని ఆధారం చేసుకుని ఇవాళ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు షా గారు మన దేశానికి రెండు కవచాలు లాంటి వాళ్ళు. దేశంగా పెద్ద మీకు సాటిస్ఫై కాకపోయినా సరే ఇంటర్నేషనల్ ఇష్యూస్లో మీరు చాలా అద్భుతాలు చేస్తున్నారు. మరి దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇచ్చి దేశాన్ని ఇంకా పైకి తీసుకురావాలని కోరుతూ మరొకసారి హ్యాపీ బర్త్డే మోడీ గారు. ఇక్కడే ఒక చిన్న విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాం సార్. తిరుపతి లడ్డూల విషయంలో ప్రత్యేకమైన చర్య తీసుకోండి. ఎవరు తప్పితే వాళ్ళు నిర్ణయించండి, నిర్ధారించండి. అంతేగాని ముసుగులో గుద్దులాటేందుకు మనకి. అందులో మీరు మౌనవ్రతం వహించారు ఈ విషయం వచ్చిన దగ్గర నుంచి. ఇది అందరూ బీజేపీ అంటే హిందువుల పార్టీ అనే ఒక ముద్రపడి దానికోసం కృషి చేసే సంస్థ కాబట్టి మీరు ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ వచ్చే జమిలీ ఎన్నికల్లో మీకు తిరిగి ఉండదు. సో మీరు చేస్తానని ఆశిస్తూ, మరి పుట్టినరోజు కూడా ఇట్లాంటి చొరకలు పెడతావా అనకండి, మీ బిడ్డలం మరి తెలియజేసే వాళ్ళం మేమే కదా sir. Okay, see you one second. Happy birthday to you.